Allu Arjun కు Nampally Court Regular Bail మంజూరు చేసింది. పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటకు సంబంధించి అల్లు అర్జున్పై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఆయనకు హైకోర్టు గతంలో మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అయితే Regular Bail కోసం నాంపల్లి కోర్టుకు వెళ్లాలని హైకోర్టు తెలిపిన సంగతి తెలిసిందే. నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. ఈరోజు సాయంత్రం అల్లు ఇప్పటి కాసేపటి క్రితమే Nampally Court తుది తీర్పు తెలిపింది. అల్లు అర్జున్కు Regular Bail మంజూరు చేస్తూ, షరతులతో కూడిన Regular Bail మంజూరు చేస్తూ Nampally Court తీర్పునిచ్చింది. యాభై వేల వ్యక్తిగత పూచీకత్తుతో పాటు రెండు షూరిటీలు సమర్పించాలని చెప్పి తెలిపింది. ప్రతి ఆదివారం Allu Arjun చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు రావాలని చెప్పి హైకోర్టు సూచించింది. అయితే డిసెంబర్ నాలుగో తేదీ పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. ఆ రోజు Allu Arjun థియేటర్కి వచ్చారు, తొక్కిసలాట జరిగింది. రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనకు సంబంధించి చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్పై కేసు నమోదు చేశారు. ఏ లెవెన్గా ఉన్నాడు Allu Arjun. అతనిపై B N S section one nought five కింద కేసు నమోదు చేశారు. అదే అతని నాంపల్లి కోర్టులో హాజరుపరచగా Nampally Court పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అదే రోజున అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే జైలుకు వెళ్ళిన కాసేపటికి అల్లు అర్జున్కు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. మధ్యంతర బెయిల్ ఇచ్చిన సమయంలోనే హైకోర్టు నా Regular Bail కోసం నాంపల్లి కోర్టుకు వెళ్లాలని Allu Arjun సూచించింది. అయితే Allu Arjun తరపు న్యాయవాదులు Regular Bail Petition దాఖలు చేశారు నాంపల్లి కోర్టులో. గత వారం రోజులుగా ఈ Regular Bail Petition సంబంధించి వాదనలు జరుగుతున్నాయి. చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి Nampally Court ఆదేశించింది. పోలీసులు కూడా కౌంటర్ దాఖలు చేశారు. Regular Bail పిటిషన్పై రెండు రోజుల క్రితమే వాదనలు ముగిశాయి. తీర్పును ఈ రోజు సాయంత్రం తీర్పును వెలువరించింది Nampally Court. అల్లు అర్జున్కు Regular Bail మంజూరు చేస్తూ తీర్పునిచ్చింది. షరతులతో కూడిన రెగ్యులర్ బెయిల్ను మంజూరు చేసింది. అల్లు అర్జున్కు ఒక బిగ్ రిలీఫ్గా చెప్పుకోవచ్చు Regular Bail రావడం. అయితే హైకోర్టు గతంలో ఇచ్చే మధ్యంతర బెయిల్ Regular Bail కోసం నాంపల్లి కోర్టుకు వెళ్లారు. అయితే బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ అనేది అల్లు అర్జున్కు వర్తించదని చెప్పి ఈరోజు నాంపల్లి కోర్టులో Allu Arjun తరపు న్యాయవాదులు వాదించినట్లుగా తెలుస్తుంది. అయితే ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం అల్లు అర్జున్కు షరతులతో కూడిన Regular Bail మంజూరు చేస్తూ తీర్పునిచ్చింది. ప్రస్తుతానికైతే అల్లు అర్జున్కి Nampally Court Regular Bail ఇవ్వడం అల్లు అర్జున్కి ఒక రిలీఫ్గా చెప్పుకోవచ్చు, బిగ్ రిలీఫ్గా. కాకపోతే షరతులతో కూడిన Regular Bail ఇచ్చింది. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పి కూడా కోర్టు సూచించినట్లుగా తెలుస్తుంది.